పిఠాపురం పట్టణం శ్రీ మహాపుణ్యక్షేత్రమైన శ్రీ ఉమా కుక్కుటేశ్వర దేవస్థానం నందు ఎంతో అతి పవిత్రమైన మహాలయ అమావాస్య రోజున ప్రత్యేకంగా పితృదేవతలకు పిండ ప్రధాన కార్యక్రమాలు నిర్వహించడం సాంప్రదాయం. అది కాశీ తర్వాత మరొక కాశీ అయిన పాదగయ క్షేత్రంలో వేలాది మంది భక్తులు వారి పితృదేవతలకు, పూర్వీకులకు పిండ ప్రదానాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఏవో కట్నం జగన్మోహన్ రావు మాట్లాడారు.
ఓం నమః శివాయ. దక్షిణ కాశీగా పాదగయ క్షేత్రంగా విరాజిల్లుతున్న ఈ కుక్కుటేశ్వర దేవస్థానం నందు మహాలయ పక్షంలో ఈరోజు అమావాస్య ఆదివారం కావడంతో రాష్ట్రం నలుమూల నుంచి భక్తులు పితృ కార్యక్రమం నిమిత్తం చేసి కార్యక్రమాలు ఈరోజు తెల్లవారుజాము నుంచి జరిపించుకుంటున్నారు. సుమారు 20,000 మంది ఇప్పటి వరకు ఈ కార్యక్రమాలు నిర్వహణ చేసుకున్నారు. మొత్తానికి 40-50 వేల మధ్యలో ఈ కార్యక్రమాలు జరుగుతాయని ఒక అంచనా కదా. వాళ్ళకి సౌకర్యాలను ఏర్పాట్లు కూడా ఇప్పటికీ కార్యక్రమాలన్నింటికి బందోబస్తు కోసం పోలీసు వారు శానిటేషన్ గురించి ఇతర ఏర్పాట్లన్నీ కూడా పూర్తయినాయి. ఈ రోజు వచ్చే ఈ మహాలయ అమావాస్య ఆదివారం రావడంతో వచ్చే విశేష సంఖ్య భక్తులకి ఈ నెల 8వ తారీఖు నుంచి ఈ రోజు చివరి రోజు కావడం, ఈ 15 రోజుల పాటు సుమారు 10,000 మంది ఇప్పటి వరకు 14 రోజుల పాటు నిన్నటి వరకు చేయించుకున్నారు. సుమారుగా ఈ రోజు కూడా 30-40 వేల వరకు పిండ ప్రదానం జరుగుతాయని ఒక అంచనాతో భక్తులకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వారికి ఏ ఇబ్బంది లేకుండా షామియానాలు, తాగునీరు, ఇతర వసతులన్నీ కూడా ఏర్పాటు చేశాము. ఈ మహాలయ పక్షంలో రాష్ట్ర నలుమూల నుంచి వచ్చే భక్తులు ఈ 15 రోజుల పాటు వారి పితృ కార్యక్రమ నిర్వహణలో భాగంగా ఈ పవిత్ర పాదగయ పుష్కరిణిలో సమర్పించిన పిండాలన్నీ కూడా తోటి పుష్కరిణి యొక్క నీరు కొద్దిగా మలినంగా తయారయ్యి వాటి కూడా స్నానాలకై సౌకర్యవంతంగా లేని కారణంగా ఈరోజు ఈ కార్యక్రమం అనంతరం పూర్తిగా నీటిని తొలగించి వాటిని నీరు పెట్టి వచ్చే దసరాకి తెప్పోత్సవానికి సమయానికి అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది.